చాలా మంది నన్ను అడుగుతారు, సింధు నువ్వు ఎందుకు అలిసిపోవని. నేను చెప్పే సమాధానం ఒకటే, పౌష్టికమైన ఆహారం తీసుకోండి, మీరు కూడా నాలాగే శక్తివంతమైన అనుభూతి చెందుతారు. ఇప్పుడు ఇది మరింత సులభం. ప్లస్ ఎఫ్ లోగోతో పోషక బియ్యం రేషన్ షాపుల్లో, అంగన్వాడీ కేంద్రాల్లో, మధ్యాహ్న భోజన కేంద్రాల్లో పంపిణీ చేయబడుతుంది. ఇది మామూలు అన్నంలానే వండటమే కాకుండా రుచికరంగా కూడా ఉంటుంది. ఇందులో ఐరన్, విటమిన్ B12 మరియు ఫోలిక్ యాసిడ్ లాంటి అనేక ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు ఉంటాయి. తద్వారా మీరు రక్తహీనత మరియు ఇతర పోషక లోపాల నుండి సురక్షితంగా మరియు ఆరోగ్యంగా ఉండండి. మీరు బాగా తింటేనే మీ కలలను నెరవేర్చుకోగలుగుతారు. ప్లస్ ఎఫ్బిఎం స్వీకరించండి, మీ జీవితాన్ని ఆరోగ్యవంతంగా మార్చుకోండి.